మీద ఉన్న సంస్థ సుదర్శన్ సార్ గారికి, వేదిక మీద ఉన్న అంత పెద్దలకి నా యొక్క నమస్కారాలు. నా ఇది నర్సాపూర్, నా పేరు పరకుంట ముత్యం సార్. నాకు రెండు నెలల పరిచయమై సార్ చేస్తున్న సేవలు చూసి ఇప్పుడే ఈడ తడేపుర స్కూల్లో ఒక పిల్లకు తల్లి లేదు తండ్రి లేదు అంటే ఆరు నెలల ఆరు సంవత్సరంకు పదకొండు వేల ఫీజు అవుతా అంటే రెండు సంవత్సరాల ఫీజు కొట్టేస్తా నీకు అని చెప్పేసి స్కూల్లో. అదే నర్సాపూర్ రా సార్, తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయిండు, ఇద్దరు ముగ్గురు పిల్లలు చిన్నగా ఉన్నారు సార్, ముత్యం మాట్లాడుతున్నట్టే రేపు వస్తున్న ముత్యం అన్నాడు. వచ్చి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చింది. ఇస్తుంటి ఘనత మనకు దొరుకున్నట్టు చాలా కష్టమవుతుంది. మర్రా మా ముస్లిం పిల్లలు నాయుడు అన్నారు, అన్న
రాంపు క్రాస్ అయినాం రాజ రాజన్న రోడ్డు.
భార్య నేను పిలిపించినాం, మంచి పదహారు వేల రూపాయలు ఇచ్చేసిండు.
చర్లపల్లి చర్లపల్లి ఉంటుంది రాజన్న వస్తాడు, నువ్వు తీసుకుంటే బండి తీసుకొని వస్తావు.
అట్లా అట్లా సేవ చేస్తూ మర్రా అమ్మ మీరు చాలా బాధపడాలి.
నీకు నీకు నువ్వు గుండారం దగ్గర దిగాలి దిగ.
నేను ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోని మీరు పరుకుంటా ముఖ్యమైన నర్సాపురావు బొమ్మెనమైన మీ నందన్ బొమ్మకి మొగడి ఆళ్ళని కాలు భర్త భార్య కాలు కొట్టేసి అక్కడ చూస్తారు ఇల్లు చూస్తే అదే అదే నగరం ఇల్లు చూస్తే ఇల్లు చూస్తే అయితే ఏడు పచ్చేస్తున్నది. పోయినాం సార్ సార్ ఇట్టున్నది పరిస్థితి ఎట్లా సరే అప్ప అక్కడ పోయితే పోయినాక
ఒక్కొక్కటి
ఒక్కడే మాట ఇప్పుడు ఇరవై ఆరు రూపాయలు ఇస్తా, మీరు ఏమైనా చేసుకొని మంచిగా వస్తున్నారు అని చెప్పి చెప్పిండు.
రాజుని పంపిస్తాను సాయిబుని పంపిస్తాను.
సరే అప్పుడు చూడు అంత పెద్ద మనసున్న మంచి కావాలి మనకు అంటే మన సార్ ఓట్ల కోసం రాలే, ఊళ్ళో పేదలుంటే సాయం చేస్తా అని కంకణం కట్టుకొని దిలాపూర్ మండలకు మొత్తం పల్లె పల్లెకు ప్రతి నర్సాపూరు, దెంబరేని, గుండెపల్లి, సారీ కుసిలి కుసిలి ఒకటి కుసిలి ఇద్దరు అక్కయ్యలు కిషోర్లు ఒక అక్క చాలా
రెడ్ సైడ్ రెడ్ సైడ్
ఒక కొంచెం
ఆ చాయ్ పెట్టు బండి.
తింటుందట, లేకపోతే పట్టుకుంటా ఇళ్ళకే ఊరిపోతుంది. నాకు కొండమైన కొండమైన నాలుగు రోజులకే వాళ్ళకు పది కిలోల మంచి నూనె, పది కిలోల కూరపు, పది కిలోల పెసరప్పు, ఉప్పులు, కప్పులు, యాభై కిలోల బియ్యము ఇల్లు నిండా ఇంకా వచ్చినాము. వచ్చిన చరిత్ర ఉంది. గట్ల సేవలు చేసిన కానీ ఇటువంటి రేపు వస్తాడు ఓళ్ళ ఇప్పుడు మనకు ఎలక్షన్ అంటే ఐకేడు వస్తాడు, మైకేడు వస్తాడు, ఒళ్ళోళ్ళు వస్తారు, ఓలోళ్ళు వస్తారు.
వాళ్ళ పేర్లు అవుతుంది, పేర్లు అన్నాను పేర్లు.
ఇక కానీ గిట్ల సేవ చేసినందుకు మనకు కుదరదు.
అమ్మ మంచిగా గ్రహించుకోండి. సార్ సమతా సుదర్శన్ సారు మంచిగా మనకు ఎనీ టైం ఉంటాడు. మీరు ఏదైనా వస్తాడు. Thank you.